కూర్చాడు కేక్ కార్ కూర్చాడు కింద కొడుతున్నాడు ఎందుకు పైకు

ఈ రోజు ఎన్టీఆర్ నూట రెండవ జయంతి నిజంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ సైతం తెలుగు విషయం దర్శనం వ్యక్తం చేస్తుంది గత కొన్ని రోజులుగా ఈ విషయం పైన మేము గట్టిగా భావన చేశాం ఎందుకంటే ఎన్టీఆర్ జనాల్ని పార్టీ ఒక కాదు ఒక భగవంతుడు కొలుస్తున్నారు మన వ్యక్తికి ఈ వ్యాలీ నిజంగా తెలుగు జాతి గర్వపడుతుంది ఒక దసరా దీపావళి ఉగాది కృష్ణాష్టమి సంక్రాంతి అన్ని పండుగలు ఒకే వేగ వచ్చినట్టు వచ్చింది మనం ఒకటే కోరుతున్నాం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదో చరిత్ర నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఒకటే ఈ మహానాడికి ఇది ఒక సరికొత్త వెలుగు వచ్చింది ఎప్పుడైనా అదేలా ఎన్టీ రామారావు గారు మనం చూసాం ఎయిటీ టూలో కాంగ్రెస్ పార్టీ తెలుగు అంటివేస్తుంటే మేము మద్రాసే కాదు ఇడ్లీ సాంబార్ కాదు మాకు రాష్ట్రం ఉంది తెలుగు జాతి ఉందని చెప్పి ఆ రోజు పార్టీ పెట్టి తొమ్మిది మాసాలు ప్రజలు సృష్టించారు ఇవాళ ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎన్టీఆర్ లాగా విచారణ బయట చేసి మగాడు మనగాడు కొట్టడు అందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతం గుర్తింది సమాజమే దేవాలయం దేవాలయం ప్రజలు పార్టీ ఆయన పెట్టిన ముహూర్త బలం అనేది అలా తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఈ పార్టీకి చావలేదు అసలు చంద్రబాబు నాయుడు గారు ఒకటే కొడుతాం నిన్ను నూరేళ్ళు మీరు ఉండాలి ఆంధ్రప్రదేశ్ని ని తీసుకెళ్ళాలి ఈవేళ తెలుగు వారి పౌరుషాన్ని ప్రపంచాన్ని చాటిన వ్యక్తి చంద్రబాబు అయ్యారు తెలుగు ఆరోజు ఇంటిఆర్ నిలబడి అయితే చంద్రబాబు నిలబెట్టారు అదే నన్ను చాలా మంది నన్ను ఈ మధ్యకాలంలో పోగొట్టు అన్నారు కానీ కోవట్టే ఎన్టీఆర్ది జయంతి చేసేలాగా అధికారానికి తీసుకొచ్చాం అదే ఈ బీవీ రామ్కి ఇంటి రామారావు భర్మ పద్దెనిమిది అయితే నా జన్మం జరగదు పద్దెనిమిది అందువల్ల ఎన్టీ రామారావు బంధం ఉంది డిఫరెంట్గా గా ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా చేసా అంతే కాని రామాల డెఫినెట్ గా చంద్రబాబు ఈ సెల్యూట్ చంద్రబాబు నాయుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఓ విజువల్ లీడర్ డిఫరెంట్ గా ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ తీసుకెళ్తారు డిఫరెంట్ గా ఈ మహానాడు కడపలో ఊహించిన విధంగా వస్తారు నిజంగా జగన్ అద్దాలోనే అవుట్ అయిపోయింది అంటే తెలుగుదేశం పార్టీ ఎవరికి ఈ పార్టీకి చావలేదు ఏ పార్టీగా పోవాలి తప్ప ఎన్టీఆర్ పార్టీకి చావ్ బాగా జై హింద్ జోహార్ ఎన్టీఆర్ జోహార్